And ఇప్పుడు విజయశాంతి మాటలు విందామా? Bhoomi Shetty to please speak.
Thank you. అందరికీ నమస్తే. మస్త్ హ్యాపీగా ఉన్నా. రీజన్ అయితే మీరు అందరికి తెలుసు. ఒక ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇండస్ట్రీ గ్రో అవ్వాలంటే ఒక్క సినిమా నుంచి అవ్వద్దు, అన్ని ఫ్లేవర్స్ ఉండాలి. సో అట్లాంటి కొత్త ఫ్లేవర్స్ని తీసుకొచ్చి మనం ఈరోజు మీ ముందు Sarathulu Varthisthayi మీ ముందు వస్తుంది మార్చ్ 15. అట్లాంటి కొత్త ఫిల్మ్ మేకర్స్కి, కొత్త కంటెంట్ సినిమాకి సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి. సో దానికి మెయిన్ ఎగ్జాంపుల్ ఈరోజు వేణు సార్ అండ్ ప్రియదర్శిని గారు ఈరోజు వచ్చి మా సినిమాకి సపోర్ట్ చేయడం. అండ్ ఫస్ట్ నుంచి మా సాంగ్ అయినా, టీజర్ అయినా, ట్రైలర్ అయినా రిలీజ్ చేసిన అన్ని సెలబ్రిటీస్కి thank you so much. And media, మీరు సపోర్ట్ స్టార్టింగ్ నుంచి మాకుంది, ముందు కూడా ఇలాగే ఉండాలి. Thank you so much. And producers, so yeah, producers, thank you so much. And ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే దానికి అక్షర సార్ నాకు కాల్ చేసి ఈ ఒక్క ఆపర్చునిటీ ఇవ్వడం. సో ఆ ఒక్క ఆపర్చునిటీకి నేను ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉంటా. Thank you so much sir. ఎందుకంటే మంచి ప్రాజెక్ట్ నుంచి మేము ఎంటర్ అవుతామంటే దానికిన్నా హ్యాపీ ఇంకేం లేదు. ఎస్పెషలీ Sarathulu Varthisthayi ఇది ఒక ఇల్యూజన్ కథ కాదు, మన చుట్టూలే నడిచిన కథ, మేమందరూ రిలేట్ చేసుకున్నంత కథ, ఎవ్రీ క్యారెక్టర్ని కూడా రిలేట్ చేసుకోవచ్చు. సో నేటివిటీస్కి, రియాలిటీస్కి చాలా దగ్గర ఉన్న కథ Sarathulu Varthisthayi. మీ ముందు మార్చ్ 15 వస్తుంది, తప్పకుండా అందరూ థియేటర్కి వచ్చి చూడండి. అవును, ఓటీటీ అయితే ఇప్పుడు ఏంటి పెద్దగా ఉంది అంటే ఈజీగా మనం చూడొచ్చు అలా ఇలా, కానీ థియేటర్కి వచ్చి చూస్తే అన్నీ అంటే ఇంకా కొత్త కొత్త ఫిల్మ్ మేకర్స్ వస్తారు, వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేయలాగా ఉంటుంది. అండ్ మన ఆర్టిస్ట్కి అండ్ ఫిల్మ్ మేకర్స్కి ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. ప్లీజ్ మీరందరూ థియేటర్కి వచ్చి చూడండి, ఇంకొక 10 మందికి చెప్పండి థియేటర్కే వచ్చి చూడండి అని. అండ్ ఇదొక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా. ఫ్యామిలీ అంతా కలిసి థియేటర్కి వచ్చి పిల్లలతో కూడా కలిసి చూడొచ్చు. So thank you so much. మీరందరూ ఈరోజు మా ముందు ఇక్కడ కూర్చి ఈ ప్రోగ్రామ్ని ఇంకా సెలబ్రేట్ చేయడానికి చేస్తున్నారు. And thank you so much for your energy. And first నుంచి డ్యాన్స్ చేసిన, ఫోక్ డ్యాన్స్ అయినా హరికథ అయినా, మీరందరికీ ఒక హ్యాట్స్ ఆఫ్ మీ ఎనర్జీకి.
So yeah, మా సినిమాలో చేసిన అన్ని నా కో ఆర్టిస్ట్కి thank you so much. You guys have been great. And Chaitanya, thank you so much for being one of the best co actor. And మీరందరికీ తెలుసు he is one of the best performer అని. So thank you so much, Chaitanya. Okay, so yes, last but not least, ఇది నా ఫస్ట్ సినిమా. మీరందరు సపోర్ట్ ఇంకా చాలా కావాలి. ఇంకా మీ ముందు ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ నుంచి వస్తా. ఎస్, మార్చ్ 15 రోజు కలుద్దాం థియేటర్లో. మీరందరూ చూసి చెప్పాలి సినిమా ఎలా ఉంది అని. కొత్త సినిమాని సపోర్ట్ చేయండి. థియేటర్లో వచ్చి చూద్దాం. జై, thank you so much.